మామ చూడు, నేను ఎడారిలో ఉన్నాను, నాకేమీ తెలియదు మామ. నన్ను తెచ్చాడు మహారాజు, నన్ను అట్లా అంటాడు, తిడతాడు. నేను ఈడ చచ్చిపోతాను మామ, నన్ను ఇండియాకి పిలిపిస్తావా? నేను ఈడ చచ్చిపోవాలా? నాకేదో ఒకటి చేయి మామ, నేను ఈడ ఉండలేకపోతున్నా, నేను ఈడ చచ్చిపోతాను మామ, నాకు ఈడ ఎవరు దిక్కులేరు, నేను ఈడ చచ్చిపోతా మామ. నువ్వు నాకు రేపు లాభం లేదో వచ్చాయి, లేకపోతే నేను ఈడ చచ్చిపోతా, నేను ఈడ చచ్చిపోతా మామ. నేను ఈడ.
మాది చింతపర్తి మేడం. నేను వీటికి పీలేరులో పనిచేస్తాను పండ్ల షాప్లో మేడం. రమ్తుల్లా అనే ఆయన నన్ను అక్కడికి పంపించారు మేడం. ఇక్కడ పంపిస్తే ఇక్కడ సుబ్బారెడ్డి అని ఉన్నాడు. ఆయన కడప మేడం, సుబ్బారెడ్డి అని ఆయన ఏజెంట్ ఇక్కడ మస్కట్లో కడప ఏజెంట్ సుబ్బారెడ్డి ఆయన పేరు. ఇక్కడే మూమెంట్లో ఉంటాడు మేడం. ఆయన నన్ను ఇక్కడికి పంపించారు. పంపించేటప్పుడు ఐదు రోజులు చూడండి అని చెప్పాను మేడం. సరే అని చెప్పినారు. అక్కడే ఫస్ట్ డబ్బులు తీసుకునేసినారు. ఎంత? వెయ్యి వెయ్యి రియాలు తీసుకున్నారు మేడం. సరేలే అని చెప్పేసి ఐదు రోజులు చూడకున్నారు కదా అనుకున్నా. వీళ్ళు నచ్చిందంటే అవును అన్నారు. సరే అకమ్మ కొట్టించినారు. అకమ్మ కొట్టి ఒక నెల, ఇది రెండో నెల, ఇంకా రెండు రోజులు ఉంటే రెండో నెల పూర్తి మూడో నెల పడుతుంది. రాత్రి అండి, నా అసలు ఏ తప్పు లేదండి. నేను ఒక్క మాట చెప్పిన, సో కొబ్బరిసోలు చేయమంటే నా వల్ల కాదని చెప్పిన. చెప్పిన దానికి నన్ను ఆఫీస్లో ఎత్తుకుని వేరే వాళ్ళని తెచ్చుకోండి అని అంతే. ఆరు నెలల వరకు ఆఫీస్లో రెస్పాన్సిబిలిటీ, ఆరు నెలల తర్వాత రెస్పాన్స్ లేదని చెప్పి చెప్పిన దానికి ఈయన ఏం చేసినాడు, నేనేదో తప్పు చేసినట్టు లంజా, నువ్వు గుద్ద నొప్పి పని చేసుకోలేవా, పొరంబోకుదానా, అట్లా ఇట్లా నోటికి ఎట్టు వస్తే అట్లా తిట్టేసినారండి. అందుకు నేను మా మామ చెప్పాను, నన్ను ఇండియాకి పంపిస్తారా, నేను ఈడ చచ్చిపోలా, ఇప్పుడు కూడా అంతే, నన్ను ఇండియాకి పంపిస్తారు, నేను చచ్చిపోతా అంతే. ఈ రెండు మాటలండి, నాకు ఏమొద్దు, నన్ను ఇండియాకి పంపిస్తే అదే చాలు. సుజాత గారు నన్ను ఇండియాకి పంపి ప్లీజ్ అండి, నాకు హెల్ప్ చేయండి, ప్లీజ్ అండి, నాకు హెల్ప్ చేయండి.